శోభాయమానంగా వినాయక నిమజ్జనం. నల్గొండ పట్టణంలో గణేష్ నిమజ్జన శోభాయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహించారు. పట్టణంలోని రవీంద్రనగర్లో గల గణేష్ చౌక్ వద్ద గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా ముగించుకొని శుక్రవారం గణనాథుని శోభాయాత్రను శోభాయమానంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ నాయకులు రాజు, వెంకన్న, గార్లపాటి మురళి, చారి, జగన్మోహన్ రావు, నిర్మల, నీరజ, కొల్లోజు శ్రీనివాసాచారి, భిక్షమయ్య, ఈదుల వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా గణేష్ గణేష్ చౌక్ అండ్ గణేష్ చౌక్ అందు శోభయాత్ర చాలా బాగా జరుగుతుంది. ఇందు మూలంగా అందరూ మా కమిటీ సభ్యులు మంచి సహకరిస్తారు. ఇంకా అన్ని అన్ని విధాలా అన్ని సహకరించినందుకు ధన్యవాదాలు. గణేష్ మహారాజ్కి జై.
రవీంద్రనగర్ కాలనీలో ఘనంగా నిర్వహించుకున్నాం. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ రోజు ఈసారి కూడా చాలా అద్భుతంగా నిర్వహించుకున్నాం. కాలనీ వాసుల యొక్క సహాయ సహకారాలతో అందరూ ఉదయము, మధ్యాహ్నము స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుంటూ, స్వామివారి కైంకర్యాలు అందరూ కూడా చాలా చక్కగా చేసుకుంటున్నాం. ప్రతిసారి కూడా ఈ యొక్క మహిళల కోలాటాలు, ప్రతిరోజు అల్పాహారము, ఒకరోజు అన్నదాన కార్యక్రమము, ఈ విధంగా మహిళలు చైతన్యం చేసుకుంటూ పిల్లలకు మన యొక్క హైందవ ధర్మాన్ని నేర్పుకుంటూ పూజా పురస్కారం ఏ విధంగా అయితే నేర్పాలో పిల్లలకు అవగాహన కల్పిస్తూ ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు చాలా చక్కగా అద్భుతంగా చేసుకున్నాము.
పట్టణ ప్రజలందరికీ కూడా వినాయక చ- వినాయక నిమజ్జన శోభాయాత్ర ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ తొమ్మిది రోజులు ఉమ్, వినాయకుడు ప్రతి నల్లగొండ పట్టణంలోని ప్రతి గల్లీ గల్లీలో ఆ, అంతటా కూడా స్థాపింపజేసి, వినాయకుడు స్థాపింపజేసి, మరి మహా నైవేద్యాలతో తొమ్మిది రోజులు ఘనంగా వినాయకుడికి మంచిగా ఆయనకు కావలసినటువంటి పిండి పదార్థాలు అయితేనేమి, ఆహార పదార్థాలన్నీ ఆయనకు మంచిగా తినిపించి మహా నైవేద్యాలు పెట్టి కూడా మరి ఈరోజు ఆ, వి- శోభాయాత్రను మేము చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. మరి మా కాలనీలో కూడా మేమంతా మహిళలందరం కూడా ఒక డ్రెస్ కోడ్గా పెట్టుకొని కూడా ఆ వినాయకుడికి మంచిగా కోలాటాలతో మంచి సంబరంగా, ఆ, చాలా ఘనంగా, చాలా ఉత్సాహంగా, చాలా ఉల్లాహ ఉల్లాసంగా మేము గ- వినాయకుడికి మరి మేము ఆ, శోభాయాత్ర నిర్వహించుకుంటున్నాము.